గం గణపతయే నమః. ప్రజాసృష్టి సమయమున మానసిక సృష్టి చేసే క్రమంలో నుంచి స్వామి మానసిక పుత్రులను సృష్టించాడు. అతని మానసపుత్రులు వరుసగా ధర్మ, రుద్ర, మను, సనక, సనాతన, భృగు, సనత్కుమార, రుచి, శ్రద్ధ, మరీచి, అత్రి, అంగీరస, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠ, నారదులు. ఏడు విధములైన పితృదేవతలను వారు బర్హిషదులు, అగ్నిద్వాంతులు, క్రవ్యాదులు, ఆజ్యపులు, సుఖానిలులు, ఉపహోతులు మరియు దీప్తులు. అందులో ముగ్గురు నిరాకారులు. పద్మము నుండి జనించిన ఆయన తన కుడి బ్రొటనవేలు నుండి దక్షుని సృష్టించాడు. ఎడమ బ్రొటనవేలు నుండి దక్షుడి భార్యను సృష్టించాడు. దక్షుడు సులక్షణ సంపన్నులైన కుమార్తెలను పొందాడు. వారిని బ్రహ్మపుత్రులకు ఇచ్చి వివాహం చేశాడు. ఆయన కుమార్తె సతీదేవిని రుద్రునికిచ్చాడు. రుద్రుని కుమారులు అసంఖ్యాకులు మరియు చాలా పరాక్రమవంతులు. తన కుమార్తెనొకని భృగువునకు ఇచ్చి వివాహం చేశాడు. ఆమె పేరు ఖ్యాతి. ఆమె శుభప్రద, సాటిలేని అందగత్తె. భృగువునకు ఆమె ఆమె యందు ధాత, విధాత అనువారు జన్మించారు. ఆయనకు లక్ష్మి జనించింది. ఆమెయే శ్రీమన్నారాయణుని భార్య. హరికి స్వయంగా ఆమె యందు బలుడు, ఉన్మాదుడు అనువారు జన్మించారు. మహాత్ముడైన మనువునకు ఆయతి, నియతి అను ఇద్దరు కుమార్తెలు పుట్టారు. వారిరువురు ధాత, విధాత అను వారల భార్యలు. వారికి ఇరువురు పుత్రులు. వారి పేర్లు ప్రాణుడు, మృకండు. మార్కండేయుడు మృకండుని పుత్రుడు. మరీచి భార్య అయిన సంభూతికి పౌర్ణమాస జనించింది. విరజుడు, సర్వగుడు అనువారు ఈ మహాత్ముని కుమారులు. అంగీరసుడు స్మృతియందు కుమార్తెలను, కుమారులను పొందాడు. వారి పేర్లు సినీవాలి, కుహ్వు, రాక, అనుమతి అనువారు. అత్రి భార్య అనసూయ పవిత్రులైన పుత్రులను కనింది. వారు సోముడు, దుర్వాసుడు. ముక్కోపి అయిన ప్రసిద్ధి చెందిన ఋషి అయ్యాడు. మూడవవాడు దత్తాత్రేయుడు. ఆయన యోగి పుంగవుడు. పులస్త్యునికి తన భార్య ప్రీతియందు దత్తోలి అనే కుమారుడు కలిగాడు. కర్మనుడు, అర్ధవీరుడు, సహిష్ణుడు అను ముగ్గురు కుమారులు పులహ ప్రజాపతికి క్షమయని ఆమె యందు కలిగారు. క్రతువు భార్య సుమతి వాలఖిల్యులను కనింది. బొటనవేలు పరిమాణం గలవారు, ప్రతాపంతో కూడిన సూర్యుని పోలినవారు అరవై వేల మంది కలరు. ఊర్జయందు వశిష్ఠునికి ఏడుగురు కుమారులు కలిగారు. రజస్, గాత్ర, ఊర్ధ్వబాహు, శరణ, అనఘ, సుతపస్, శుక్రులు. వారు ప్రఖ్యాతిగాంచి పవిత్రులైన సప్తర్షులుగా తెలియబడుచున్నారు. ఈ ఋషులు ప్రసిద్ధికెక్కిన సప్తర్షుల కంటే భిన్నులు.
దక్షుడు తన కుమార్తె అయిన స్వాహాదేవిని శరీరధారి అయిన అగ్నికి ఇచ్చాడు. ఓ హరుడా, ఆమె ఉదారులై పరాక్రమం తేజస్సు గల పావకుడు, పవమానుడు, శుచి అను ముగ్గురు పుత్రులను పొందింది. వారికి జలమే ఆహారం. పితృదేవతల వలన స్వధ అను ఆమెకు మేన, వైతరణి అనువారు జన్మించారు. వారు బ్రహ్మవాదినులుగా ప్రసిద్ధికెక్కారు. బ్రహ్మ విద్య యందు వశిష్ఠులు, మేనక యందు హిమవంతునికి మైనాకుడుద్భవించాడు. సతీదేవి యందు గౌరీదేవి ఉద్భవించింది. ఓ హర, సాక్షాత్ బ్రహ్మస్వరూపుడైన స్వయంభువ మనువును ప్రజాపాలనకు బ్రహ్మయే నియమించాడు. తపస్సు చేత సమస్త దోషాలను రూపుమాపుకున్న శతరూప అను ఆమెను స్వయంభువ మనువు భార్యగా స్వీకరించాడు. స్వయంభువ మనువునకు శతరూపయందు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను కుమారులు, ప్రసూతి, ఆకూతి, దేవహుతి అను కుమార్తెలు కలిగారు. మనువు వారిలో ఆకూతిని రుచికి, ప్రసూతిని దక్షునికి, దేవహుతిని కర్దమ ప్రజాపతికి ఇచ్చాడు. రుచికి యజ్ఞుడు, దక్షిణ అనువారు జన్మించారు. మరియు యజ్ఞునికి దక్షిణ యందు యజ్ఞులనే పేరు గల పన్నెండు మంది కుమారులు కలిగారు. ఉత్తముడైన దక్షుడు ఇరవై నలుగురు కన్యలను సృష్టించాడు. వారు శ్రద్ధ, లక్ష్మి, ధృతి, పుష్టి, తుష్టి, మేధ, ప్రియ, బుద్ధి, లజ్జ, వసువు, శాంతి, బుద్ధి, కీర్తి. ఈ పదమూడు మంది కుమార్తెలను ధర్ముడు సత్సంతానమునకై వివాహమాడాడు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నతి, అనసూయ, ఊర్జ, స్వాహ మరియు స్వధ ఈ మిగిలిన వారందరినీ ముని యోగినులను తాపసోత్తములైన భృగువు, భవుడు, మరీచి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితరులు క్రమంగా ఖ్యాతి మొదలగు వారిని వివాహమాడిరి. అటు పిమ్మట శ్రద్ధయందు కాముడు అంటే కోరిక, దర్పమునకు చల అంటే లక్ష్మి, నియమమునకు ధృతి కలిగారు. సంతోషునకు తుష్టి, పుష్టికి లోభుడు కలిగారు. మేధస్సుకు శృతక్రియకు ముగ్గురు కుమారులు. వారు క్రమంగా దండ, లయ, దండ అంటే శిక్ష, లయ అంటే న్యాయం మరియు వినయ అనువారు. బుద్ధిబోధకు లజ్జ వినయునకు జన్మినిచ్చారు. వపునకు వ్యవసాయం, శాంతికి క్షేమం జనించారు. బుద్ధి, సుఖం, యశస్సు, కీర్తి వీరు ధర్మునకు సంతతి. కాముని భార్య రతి, వారి కుమారుడు హర్షుడు అంటే సంతా సంతోషం.
ఒకసారి దక్షుడు అశ్వమేధయాగం తలపెట్టి అల్లుళ్లను కుమార్తెలందరినీ ఆహ్వానించాడు. రుద్రుని సతీదేవిని ఆహ్వానించలేదు. మిగతా వారందరూ తమ తమ భార్యలతో యజ్ఞమునకు వచ్చారు. ఆహ్వానించకపోయినప్పటికీ సతీదేవి రుద్రుడు లేకుండగా వెళ్ళి తండ్రి అయిన దక్షునిచే అవమానింపబడింది. సతీదేవి తన దేహాన్ని దహింపజేసుకుని మరలా మేనా హిమవంతులకు గౌరీదేవి పార్వతిగా జన్మించింది. ఆమె శివుని భార్య అయ్యింది. ఆమెకు వినాయకుడు జన్మించాడు. కుమారస్వామి వారికి జన్మించాడు. భృంగులకు ప్రభువు అయిన రుద్రుడు సహజంగా కోపిష్టి, పరాక్రమవంతుడు, పినాకపాణి ధనస్సును పూనినవాడు. ఆయన యజ్ఞ దక్షయజ్ఞాన్ని సర్వనాశనం చేసి ధ్రువుని వంశంలో నీవు మానవ జన్మనెత్తెదవు అని శపించాడు. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు ప్రజాకర్తల సృష్టి అనే పేరుగల ఐదవ అధ్యాయం సమాప్తం.